కార్యకర్త కూడా అటెండ్ అవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. చాలా మంది రావడం జరిగింది, ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అయితే నర్సీపట్నం ప్రజానికం ఎంతో రుణపడి ఉండాలి నందమూరి తారక రామారావు రామారావు గారికి. ఎందుకంటే మన కోసం ఆ నూట యాభై పడకలు అక్కడ ఉందంటే అది నందమూరి తారక రామారావు గారు ఇచ్చిందే. డిగ్రీ కాలేజ్ అయినా నందమూరి తారక రామారావు గారు ఇచ్చింది, పాలిటెక్నిక్ కాలేజ్ నందమూరి తారక రామారావు గారు ఇచ్చింది, ఐటీఐ కాలేజ్ నందమూరి తారక రామారావు గారు ఇచ్చింది. నర్సీపట్నం మీద అత్యంత ఉన్నతమైన అభిమానం చూపెట్టి ఆఖరికి లాస్ట్ మీటింగ్ కూడా, ఆయన చనిపోక ముందు లాస్ట్ మీటింగ్ కూడా మన గడ్డ మీద అడుగు పెట్టి మన దగ్గర మీటింగ్ పెట్టిన తర్వాతే ఆయన స్వర్గస్థులు అవడం జరిగింది. సో కాబట్టి ఆయనకి నర్సీపట్నానికి ఎంతో అనుబంధం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఆయనకి మనందరం నివాళులు అర్పించవలసింది, రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకో నెలన్నరలోనో రెండు నెలల్లో వచ్చిన ఎలక్షన్స్లోని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లోని తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి ఈ నర్సీపట్నం కంచుకోటని మళ్ళీ కూడా జెండా రెపరెపలాడించి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనం కార్యకర్తలను ఎక్కడా కూడా, ఆయన ఎప్పుడూ ఒకటే మాట అనేవారు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి పునాదని. కార్యకర్తలు మనకి చెట్టు అయితే దాని కొమ్మల్లాగా ఉండి మళ్ళీ కిందన ఏరుల్లాగా ఉండి మొత్తం రక్షించుకుంటూ వస్తారు. కార్యకర్తలు కష్టం వస్తే మాత్రం మనం నిలబడాలని చెప్పి మొట్టమొదట నినాదం ఇచ్చి ఒక రీజనల్ పార్టీని దేశంలోని ఇందిరాగాంధీ గారితో కూడా ఢీకుండి ముందుకెళ్లిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అందుకనే మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ కార్యకర్తలకు ఎవరికి కష్టం వచ్చినా కూడా మనం నిలబడ్డాం, కేసులు పడినా కూడా వాళ్ళకి అండగా నిలబడ్డాం. ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలోనే వైసీపీ వాళ్ళు ఏం చేయాలన్నా కూడా చేయలేక వెనక్కి పారిపోయింది ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలోనే, రాష్ట్రం మొత్తంలోని. దానికి అయ్యన్న పాత్రుడు గారు నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం వల్ల అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇది కొత్త ఏం కాదు. నందమూరి తారక తీసుకోండి, మచ్చ లేకుండా రాజకీయం చేస్తున్నారంటే ఆయన ఒక వ్యక్తి పెద్దలు కలిసినప్పుడు ఈ మధ్యన నేను జనరల్ సెక్రటరీని కాబట్టి స్టేట్ కి వెళ్ళి కలుస్తున్నప్పుడు ఒక మాట చెప్పారు. తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు స్వర్గస్థులు అయిన తర్వాత రాష్ట్రంలో గొడవలు అవుతున్నప్పుడు కూడా మన కార్యకర్తల మీదకి వస్తే అయ్యన్న పాత్రుడు గారు రోడ్డు మీదకి వచ్చి కార్యకర్తలను కాపాడే వైనం కానీ ఆ సందర్భం కానీ నందమూరి తారక రామారావు గారు గుర్తు పెట్టుకొని మరి అయ్యన్న పాత్రుడు గారిని పిలిచి, నేను నాకు అందరూ ఫ్యాన్స్ ఉంటారేమో, నేను అయ్యన్న పాత్రుడు గారి ఫ్యాన్ అని చెప్పి నందమూరి తారక రామారావు గారు స్వయంగా అందరి ముందు చెప్పారంటే ఎంతో పెద్ద ఆశీర్వాదం ఇదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఆయన వారసత్వాన్ని నటనలోని బాలకృష్ణ గారు కానీ, అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే రాజకీయంలోని ఆయన ఏ ప్రాంతంలో ఒక మనిషిని పెడితే ఆ మనిషి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళడం, మంత్రుల స్థాయికి వెళ్దాం, ఇవన్నీ ముందుకెళ్తున్నాయంటే ఆయన ఎంత దూరపు చూపుతో ముందుకు తీసుకొచ్చి ఉంటాడో ఒకసారి ఆలోచించాలి. ఒక అరుదైన విషయం మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఆయన పెట్టిన ఏ క్యాండిడేట్ అయినా ఎనభై రెండు నుంచి ఇప్పుడు దాకా ఒక్క స్కామ్ లో కూడా ఇరుక్కోలేదండి. తెలంగాణ లీడర్స్ అన్న తీసుకోండి.